హాయ్ చెప్పండి ఇక.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
Hi friends.
Banana తిన్నావా నువ్వు పెద్దోడా?
నాది ఎప్పుడు అయిపోయింది? నాది అయిపోయి గంట అవుతుంది.
బనానా నువ్వు లేచే గంట కావట్లేదు కానీ అయిపోయి గంట అవుతుందంట.
రిచ్ ఏమో ఎలక లెక్క చిన్న తింటుంది.
రా, నిన్న తల పోసిన కదా, నూనె పెట్టుడే టైం పట్టింది కానీ
ఇప్పుడే అయిపోయింది రిచ్.
అట్లాంటప్పుడు ఏం చేయాలి? తొందర లేవాలి.
బాగా తొందరనే లేస్తానలే. ఓకే, తొందర తొందర తొందర.
7:10కి చెప్తాను నువ్వే.
నేనా మరీ చెప్తారమ్మా మీరైతే.
నువ్వే మరి.
ఆ టైంకి లేస్తే నాకు వంట ఏడవుతుంది చెప్పు. కూర బోడ కాకరకాయ కూర వండుతున్నాయి.
ఏం కూర వండుతాను అసలు? టైం ఎంత అవుతుంది చూడుపో బిడ్డ ఒకసారి, మళ్ళీ లేట్ అవుతుంది. మమ్మీ ముచ్చట్ల పడ్డదని అంటే కూర వండడం అన్నం వండడం కూడా మర్చిపోతుంది.
బోడ కాకరకాయ కూర చాలా రోజులు అవుతుంది కదా.
8 8
8 8 17 ఏదో అంటే ఇందాకలా.
ఇందాక
ఎక్స్పెక్ట్ చేయలే బోడ కాకరకాయ తెస్తామని.
మమ్మీ సోడా తీసేస్తా,
మస్తు రేటు ఉంటాయి.
చెవులే ఎందుకు చెవులే వద్దంటారు ఎందుకు?
తీస్తా.
అవి తీస్తే బూడతాయి అంటగా అవి హోల్స్.
పుల్లలు పెట్టుకుంటా, పుల్లలు
తీలేమో ఇవాళ ఒక్కరోజు. ఇందాల కోత వచ్చిందమ్మా, నా ముందుకు వచ్చి కూర్చున్నది. నేను బాటిల్లో వాటర్ పోతానా, మీరేమో వెనకాల ఉన్నారు బ్రష్ చేసుకుంటా. నాకైతే కొద్ది భయం కాలేదు, కోతి కోతి అని మొత్తుకుని అప్పుడు వచ్చారు మీరు.
అందుకే నువ్వు ఎక్కువ శాతం ఇంట్లో ఉండొద్దు. ఇంట్లో ఉండడం వల్ల నాకు సంబంధించిన ఇంకో కోతి ఇంట్లో ఉన్నదని చెప్పేసి అవి కూడా వచ్చినాయి.
నువ్వు కూడా ఒక పెద్ద
నేనా? అదే మీరు
మళ్ళీ
నాలాంటి కోతి ఇంకోటి ఇంట్లో తిరుగుతుంది, నేను పోతే తప్పే ఉందని అది వచ్చింది. దాని తప్పేముంది?
కాదు కోతులు, నేను ఒక్కదాన్ని కోతిని. చూడండి ఫ్రెండ్స్ ఎలా అంటున్నారో నన్ను.
ఎలా అంటున్నావు? నోటితో అంటున్నావు.
నువ్వు కోతి లెక్కనే ఉన్నావు. కోతి
కూర మాడుతున్నట్టు అనిపిస్తుంది.
పోమ్మా.
అవేమో తక్కువ రేట్ ఏమో కాదు అవి.
అది ఉందేమో అని అన్నాను.
అయింది. నాకు ఇష్టం ఫ్రెండ్స్ బోడ కాకరకాయ కూర,
నాకు మామూలు కాకరకాయ కూర,
సరిపోద్దా మరి?
నేను బాగా తింటాను అనమాట. ఇది
నాకు మామూలు కాకరకాయ కూర
అయింది కూర కానీ బంద్ చేస్తా ఇక. నైట్ ఏమో చిక్కుడుకాయలు వండినా, చిక్కుడుకాయ కూడా మస్తు కుదిరింది కూర అయితే.
అవును, చిక్కుడుకాయలు
అన్నం తింటుంటే తినబుద్ధి అవుతుంది, అన్నం తింటుంటే తినబుద్ధి అవుతుంది.
బాగుందా? అంటే నిన్న సాయంత్రం తెచ్చిన కదా, అందుకే టేస్ట్ బాగుంది.
నాకు గింజలు తినబుద్ది.
గింజలు మళ్ళీ వస్తుందా?
మళ్ళీ నొప్పి వస్తుందమ్మా
Okay okay.
నాకైతే తినను.
ఏం చేస్తున్నారు ఇప్పుడు? నిద్రపోయినామానే?
8:10 అవుతుంది.
నిన్న లేట్ అయిందా?
నిన్న లేట్ అయినట్టే అది.
ఎన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంకా?
నిన్న ఇంకా 19 రోజు అయిపోతాయి.
19కి అయిపోతున్నాయి, 20 కదా.
19.
ఏందది?
4 మమ్మీ 4 నుంచి రీఓపెన్ ఉంది.
4ఆ? సెకండ్ పండగ కదా.
16 డేస్ అన్నది మరి మిస్ హాలిడేస్.
కనిపెడితేనే ఉన్నా కోతులు ఏడొస్తాయని.
భయం అవుతుందమ్మా.
అవి ఏం రావట్లే.
ఏ సడన్
మళ్ళీ 4 రోజే రమ్మంటుంది.
అంతే మరి. సెకండ్ పండగ, ఓ క్యాలెండర్ ఉంది చూడు. సెకండ్ పండగ, థర్డ్ ఇంకొక రోజు అటో ఇటో అని ఫోర్త్కి రమ్మంటున్నారు.
సరే చెప్తారులే అమ్మ అప్పుడే, ఇప్పుడు ఎందుకు టెన్షన్, ఇంకా ఎగ్జామ్స్ అయిపోలే మీ.
సండే వచ్చినట్టుందమ్మా.
19కి అయితే అయిపోతాయి. ఈరోజు 17 ఎల్లుండి అయిపోతాయి ఎగ్జామ్స్.
సర్లే దబ్బున కానీ అన్నం తినాలి ఇంకా మీరు.
ఈరోజు మాకు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అంటాను, తెలుగు కంప్యూటర్.
తెలుగు నిన్న అయిపోయిందేమో.
తెలుగు నిన్న అయిపోయింది. ఇంగ్లీష్ ఎల్ఎస్టీ వర్క్స్ అయిపోయి మ్యాథ్స్ ఎగ్జామ్ అయిపోయింది. నాకు ఈరోజు ఇంగ్లీష్ ఎగ్జామ్, హిందీ ఎగ్జామ్.
అమ్మా
అయిపోయిందా జుట్లు కూడా?
అయిపోయింది.
బుక్స్ ఆడ పెట్టండి, ఇటు రండి.
అన్నం పెట్టు.
జారుతాయి బండలు మీరు.
నన్ను ఎత్తుకుంటుంది.
చాలు అంటే ఆకలి కావట్లేదా మరి?
ఎక్కువ అవుతుంది.
ఎక్కువైతుందా? ఏది ఈ అన్నమా?
చాలు
నేను పెట్టలేదా ఇంకా? సరే
చాలు చాలు
మరి అంతకింత అంత ఏందమ్మో, ఆకలి అవుతుంది మళ్ళీ. సాయంత్రం వచ్చినాక కూడా తినట్లేరు మీరు.
చాలు. సాయంత్రం వచ్చినాక
తింటారా?
తింటా.
తింటామని అంటారు వారం రోజుల నుంచి.
బొడకాకరకాయ
ఇది వేసి పెట్టినా, కాకరకాయ కూర వేసి పెట్టినా?
బొడకాకరకాయ
ఇది వేసి పెట్టిన కాకరకాయ ఏంది ఇంకా?
కాకరకాయ అంటాను, అదే చిక్కుడుకాయ.
నాకేమొద్దు.
ఇగో నీట్గా ఉండాలి బాక్స్లో, ఇది చెప్తాను.
అంటే
మొత్తం
కంప్లీట్గా తినాలి,
కడగమంటానవా మొత్తం తినమంటానవా?
మొత్తం తినకపోతే ఊరుకుంటారా మేడం?
మొత్తం తినాలి.
మీరు కొట్టైనా తినిపిస్తారు, కొట్టైనా తినిపిస్తారు.
సరిపోతుంది ఇక కూర,
మంచిది. తిన అన్నం మొత్తం అన్నం మొత్తం
కర్రీ సరిపోద్దా? ఇంకొంచెం ఎక్కువ వేస్తావా?
సరిపోతుంది ఇక అమ్మ ఇచ్చు.
కర్రీ సరిపోద్దా చూసుకోండి.
డాడీ అన్నం మొత్తం తినకపోతే చూడమని ఒక లీడర్ని పెట్టింది.
పౌడర్ తెల్లగా వేసినావా?
ఉండబట్టు. ఓ చిన్న రుచి.
టైట్ పెట్టింది.
టైట్ పెట్టకు మళ్ళీ రాదు అక్కడ.
మా మిస్ తీసేస్తుంది. తీసేయడానికి పెట్టుకుంటాను.
బాగా తిందరు పండి వాటర్.
చిక్కుడుకాయ కూర ఏదో కావాలన్నారుగా.
ఏంది?
నాకొద్దు.
ఏదైతే
సరే, దాంతోనే పెట్టండి.
నాకు వాటర్ ముంచుకోండి.
ఇటు బయటికి రండి.
ఇది సరిగ్గా పడలే, పట్టలే.
కోతులు అక్కడ ఉన్నాయి డమ్ము.
వదిలే. అవి ఉంటే ఉండనీలే. నేను పెడతలే, ఇట్రా.
ఏంది?
అక్కడ ఉంది.
బాక్స్ అంటే మూత.
మరి నేను పెడుతుందిగా, నువ్వు పెడతాను అని.
అవో అక్కడ ఉంది.
పట్టుకొని వస్తుంది బయటికి.
ఏమో తల్లి, అక్కడ పెట్టుకోమ్మా నువ్వే.
ఆడుంది.
ఎట్లుందమ్మా? మరి నోటితోటి చెప్పరాదండి, ఇట్లా అనుడే ఊకే రొటీన్ అదే అవుతుంది. నోటితోటి చెప్పండి.
రోటియా?
రోటీ కాదు, రొటీన్ అంట.
నీది రొటీన్ కావట్లేదు, రోజు ఇదే వీడియో.
మరి ఎట్లా ఇక ఏం చేస్తాం మరి? ఇంతకుముందు అంటే కంచ కాకరకాయలు అని, తోటకూర అని, అది ఇది అని తీసినప్పుడేమో వ్యూస్ రాలేదు. ఇప్పుడేమో ఏం లేనప్పుడు ఇంకెట్లా వస్తాయి? ఇంకా అప్పుడే రాలే వ్యూస్. పచ్చదనము అన్నీ మంచిగా ఉన్నప్పుడు వీడియోస్ అప్పుడే రాలే.
ఇప్పుడు క్లైమేట్ వీడియోలు మంచిగా పోతాయి.
ఇప్పుడు ఏమైనా ఇంట్లోనే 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 అవుతున్నాయి మరి వీడియోలు, ఇంకెట్లుంటాయి?
నువ్వు ఒక్కదాని కూర్చోగానే సరిపోయింది, చెల్లె నిలబడి ఉండాలి కదా. ఆ?
పాత బుక్కులు ఉన్నాయి పిల్లలవి, ఉల్లిగడ్డలకు వేయాలి.
నువ్వు కూడా ఈ ఉల్లిగడ్డలకు.
నేను కూడా వేసాయి, నన్ను కూడా వేసాయి.
ఎత్త ఎత్త అందరిని వేసి ఉల్లిగడ్డలు కొనుక్కుంటా.
బుక్లన్నీ తీసినాక బర్రె.
బుక్స్ మొత్తం తీసేసారా? ఏ
ఈరోజు ఏం ఎగ్జామ్ ఇయ్యబెట్టుకున్నా.
పెట్టుకున్నారా మరి? మళ్ళీ చేంజ్ చేసుకుంటారా, అట్నే పట్టుకొని పోతారా?
నిన్న నేను అట్నే పట్టుకోపోయినా, ఈరోజు ఎగ్జామ్స్ అట్నే పట్టుకోపోయినా, ఇట్నే ఉన్నా. నిన్న ఎగ్జామ్స్ అయిపోయినాయి, అది తీసేసా. పాలిష్ 10 రూపాయలు ఇస్తా రోజు.
తన్నులు తింటా మరి. అమ్మో, 10 రూపాయలు.
టైం అయింది.
బాయ్, టైం అయింది.
బాయ్
Bye bye
bye. బుట్టలు ఎవరు ఇవ్వాలి?
bye friends, bye bye mummy.